Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే ఇక వల్లి నిజ స్వరూపం తెలుసుకున్న చందు ఇక వల్లి చెంప పలగొట్టి ఇక వరలక్ష్మి వ్రతంలో తన తల్లిదండ్రుల కూర్చునేలా చేయబోతున్న చందు, అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక వరలక్ష్మి వ్రతం ఇక ఉదయాన్నే జరుగుతుందని తెలిసి ఇక అందరూ ఉదయాన్నే చందు సాగర్ చందు సాగర్ ధీరజ్ ముగ్గురు ఇక ముగ్గురికి శారీలు కొనడానికైతే షాపింగ్కి వెళ్తారు. ఇక సాగర్ ఏమో నర్మదాకి, చందు ఇక శ్రీవల్లికి సాగర్ చందులు సెలెక్షన్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక సాగర్ అయితే ఇక అన్నయ్య వదినకి ఈ శారీ బాగుంటుంది అని ఇక శ్రీవల్లికి శారీ ఇస్తాడు. అప్పుడే ఇక సాగర్ సాగర్ది శారీ చూసి వెంటనే ఇక చందు అయితే అవునరా మీ వదినకి చాలా బాగుంటుంది అని ఇక అదైతే పక్కకు పెట్టేస్తారు. ఇక సాగర్ది అయితే ఇక నర్మదకైతే చందు సెలెక్షన్ చేస్తాడు. ఇక నర్మదకైతే ఈ శారీ బాగుంటుందిరా అని అనగానే thanks అన్నయ్య, ఇక నర్మదా నేను తీసుకువెళ్తే మెచ్చుతుందో మెచ్చదో, ఇక చాలా thanks అన్నయ్య నువ్వు సెలెక్షన్ చేసినందుకు అని ఇక సాగర్ అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు, నువ్వు తీసుకోవడం లేదేంటి అని ఇక చందు సాగర్లు అయితే ధీరజ్ని అంటూ ఉంటారు. అప్పుడే ఇక ధీరజ్ ఫైనాన్షియల్గా నా దగ్గర మనీ లేవురా అని ఇక అనగానే ధీరజ్ వెంటనే సాగర్ చందు అయితే ఏంట్రా నీ డబ్ నీ దగ్గర డబ్బులు లేకపోతే నువ్వు ఇప్పుడు ప్రేమకి శారీ కొనకపోతే వీళ్ళు కట్టుకోవడం చూసి చాలా బాధపడుతుంది, లేదు అలా జరగకూడదు, మేమున్నానురా నీకు, ఇక నా దగ్గర నాన్నకు తెలియకుండా దాచిపెట్టిన పదిహేను వందలు ఉన్నాయి ఇవి తీసుకో అని ఇక చందు అయితే ధీరజ్కి ఇస్తాడు. ఇక ధీరజ్ అయితే ఆ డబ్బులు తీసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే ఇక సాగర్ కూడా నా దగ్గర కూడా ఈ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయిరా అని ఇక సాగర్ కూడా ఫైవ్ హండ్రెడ్ తీసి ఇక ధీరజ్కి ఇస్తాడు. ఇప్పుడు వెంటనే ఇక ప్రేమకి శారీ సెలెక్షన్ చేయి అని ఇక అంటూ ఉంటారు. వెంటనే ఇక ప్రేమ నా మీద ఇప్పుడే నిప్పులు నూరుతుంది, ఇప్పుడు నేను శారీ తీసుకువెళ్తే నా మొఖాల విసిరేస్తుంది, ఇక నేను బాధపడవలసి వస్తుంది, అందరూ బాధపడతారు అని ఇక నేను ఇప్పుడు ఇస్తే తీసుకుంటుందా అని ఇక ధీరజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏదో అన్నయ్య వాళ్ళు బాధపడతారు తీసుకుందాం అని ఇక ధీరజ్ అయితే ఇక ప్రేమకైతే శారీ సెలెక్షన్ చేసి ఇది ఈ శారీ నర్ ప్రేమకి చాలా అందంగా ఉంటుంది అని తీసుకుంటాడు. ఇక సాగర్ చందు ఇక ధీరజ్ అయితే ముగ్గురు ఇంటికైతే వెళ్తారు. వెంటనే ఇక సాగర్ అయితే నర్మదా నర్మదా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఏంటి ఎందుకు అంత ప్రేమగా పిలుస్తున్నావు అని నర్మదా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సాగర్ నర్మదా నీకు ఒక శారీ తీసుకువచ్చాను అని ఇక అనగానే నర్మదా నిన్ను తెమ్మన్నానా, నేను తీసుకురమ్మన్నానా అని నర్మద అంటూ ఉంటుంది. లేదు నర్మదా, ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, అందుకనే కొత్త చీర కట్టుకోవాలి, అందుకనే తీసుకువచ్చాను, చూడు ఎంత బాగుందో అని ఇక సాగర్ అంటూ ఉంటాడు. లేదు, నువ్వు ఇచ్చే శారీ నాకు అవసరం లేదు, నువ్వు ఎన్ని మాటలు అన్నావు అక్కడ బైక్దే, ఇక నన్ను డ్రాప్ చేయని చెప్పాను, అప్పుడు కూడా ఏదో మాటలని వెళ్ళేశావు, ప్రతిసారి నన్ను బాధ పెట్టావు, అంత సింపుల్గా నేను ఎలా తీసుకుంటాను అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. ఇప్పుడు నన్ను ఏం చేయమన్నా చేస్తాను నర్మదా, ప్లీజ్ నర్మదా ఈ శారీ తీసుకో, నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను ఇందుకేనా అని ఇక సాగర్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నన్ను కొట్టు నర్మదా, నువ్వు కోపం తగ్గేంత వరకు కొట్టు, పడతాను అని ఇక సాగర్ అంటూ ఉంటాడు. ఇక నర్మదా అయితే సాగర్ ప్రేమను చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఇవ్వు ఆ శారీ అని తీసుకుంటుంది. చాలా సంతోషంగా ఉంటుంది. చాలా బాగుంది అని ఇక అనగానే ఇది తమ్ముడు ఇక ఇక అన్నయ్య ఇద్దరు సెలెక్షన్ చేశారు అని సాగర్ చెప్పగానే thanks చెప్పానని చెప్పు అని ఇక సాగర్ అయితే చెప్తాడు. ఇక అంటూ ఉంటాడు. అటు ఇక చందు అయితే శ్రీవల్లికి శారీ తీసుకువెళ్ళి ఇస్తాడు. అప్పుడే ఇక శ్రీవల్లి నీ కోసం చీర తీసుకువచ్చాను, వరలక్ష్మి వ్రతంలో ఈ కొత్త చీర కట్టుకొని కూర్చో అని ఇక చందు అనగానే వెంటనే ఇక శ్రీవల్లి ఏంటి చీర తీసుకొచ్చావా అని ఇక తీసుకుంటుంది. వెంటనే ఇది ఇక నా ఇద్దరు తమ్ముళ్ళు చేసిన సెలెక్షన్ చాలా బాగుంది కదా అని ఇక చందు అనగానే చాలా చిరాగ్గా ఉంటుంది. ఆ శారీని తీసుకొని శ్రీవల్లి అయితే. ఇటు ఇక ధీరజ్ అయితే ప్రేమ కోసం శారీ తీసుకువస్తాడు కదా, ప్రేమ ఈ చీర కట్టుకో నీకు చాలా అందంగా ఉంటుంది అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ప్రేమ లేదు నేను వస్తువుని, వస్తువు చీర ఎక్కడన్నా కడుతుందా, లేదు నేను శారీ కట్టను అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఏంటి ప్రేమ ఇంకా మర్చిపోవా ఆ విషయం, ఇక నుంచి నీ బాధ్యత నాదని నీకు తెలుసు కదా, ఇక నువ్వు ఈ వ్రతంలో ఈ కొత్త చీర కట్టుకొనే కూర్చోవాలి అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. లేదురా నేను కట్టుకోను అని ఇక ప్రేమ అయితే విసిరేస్తుంది. ఇక నేను ఇక ఈ చీర నువ్వు కట్టుకొని వస్తేనేమో ఓకే, లేకపోతే ఇక నీతో ఎప్పటికీ మాట్లాడను అని ఇక ధీరజ్ అయితే చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ మాత్రం ధీరజ్పై ప్రేమ ఉంటుంది కదా, చాలా సంతోషంతో ఆ శారీ అయితే కట్టుకుంటుంది. ఇక ఒకరొకరు ఇక అందరూ ఇక వరలక్ష్మి వ్రతం దగ్గరికి అయితే వస్తారు హాల్లోకి. అప్పుడే ఇక అందరూ కొత్త శారీ కట్టుకొని రావడం చూసి చాలా మురిసిపోతూ ఉంటారు సాగర్ ఇక అటు ధీరజ్ అయితే. ఇక శ్రీవల్లి కూడా వస్తూ ఉంటుంది. చందు శ్రీవల్లిని చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి వల్లేంటి, నేను తీసుకువచ్చిన శారీ కట్టుకొని రాలేదు, ఇది ఇంట్లో ఉన్న శారీ కదా, ఎందుకు ఇలా వచ్చింది అని ఇక దీ చాలా కోపంతో చూస్తూ ఉంటాడు చందు అయితే. ఏంట్రా ఎందుకు అంత బాధగా ఉన్నావు అని ఇక అంటూ ఉంటారు సాగర్ ధీరజ్ అయితే. వెంటనే ఇక చందు ఈ విషయం బయట పెడితే వాళ్ళు చాలా బాధపడతారు. వదినకి అంత ఇష్టంతో సెలక్షన్ చేసిన ఆ చీర కట్టుకోలేదంటే చాలా బాధపడతారు, వద్దు తెలియకూడదు అని ఇక పాపం ఇక చందు అయితే చాలా కుమిలిపోతూ ఉంటాడు. ఎందుకు వల్లి ఎందుకు ఇలా చేసింది, వాళ్ళు సెలక్షన్ చేశారని చెప్పాను కదా, బాధపడతారని తెలుసు కదా, ఎందుకు ఇలా వచ్చింది అని ఇక చాలా కోపంతో ఇక రూమ్లోకి అయితే వెళ్తాడు. అప్పుడే ఇక ఆ శారీ ఇక మంటలో తగలపడడం చూసి ఇదేంటి వల్లి ఎందుకు చీరని కాల్చేసింది అంటే వల్లి నిజస్వరూపం ఇదేనా, వల్లికి ఈ కుటుంబంలో అందరూ సంతోషంగా కలిసి ఉండడం ఇష్టం లేదు కదా, అందుకే ఇలా చేసుంటుంది. వల్లి నేను ఎంత మంచిదో, కుటుంబం కోసం ఆలోచిస్తుంది, అందరినీ నా వాళ్ళు అనుకుంటుంది అని అనుకున్నాను, కానీ ఇలా చేస్తుందా అని ఇక చాలా బాధపడుతూ ఇక బాధపడుతూ ఉంటాడు చందు అయితే. ఇక చందు చాలా బాధపడుకుంటూ హాల్లోకి వస్తాడు. అప్పుడే ఇక పూజారి గారైతే వరలక్ష్మి వ్రతంలో ఎవరు కూర్చుంటారో ముందుగా ఇక వాళ్ళు కూర్చోండమ్మా అని ఇక అనగానే అప్పుడే ఇక వల్లి అయితే వాళ్ళ అమ్మ చెప్తుంది కదా, నువ్వే ఈ వ్రతంలో కూర్చోవాలి, ఈ ఇంటికి పెద్ద కోడలివి అని నువ్వే చెప్పుకోవాలి, ఇక అలా అయితేనే వాళ్ళు బాధపడతారు, గొ గొడవకి కూడా వస్తారు నీ పైకి, అప్పుడు మీ అత్త మామలు చాలా చెడామెడా తిడుతూ ఉంటారు అని ఇక చెప్తుంది కదా. ఇక భాగ్యమైతే అప్పుడే శ్రీవల్లి ఇక యాక్షన్ అయితే మొదలు పెడుతుంది. ఇక అక్కడికి రాగానే అత్తయ్య గారు ఇప్పుడు ఈ వ్రతంలో నేనే కూర్చుంటాను, ఈ ఇంటి పెద్ద కోడల్ని కాబట్టి నేనే ఈ వ్రతంలో కూర్చుంటానత్తయ్య అని ఇక అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక ఒక్కసారే షాక్ అయిపోతారు నర్మదా ప్రేమ అయితే. ఇక నర్మదా ప్రేమ గొడవకి దిగాలని ఇలా చేస్తుంది కదా. అప్పుడే ఇక స ఇక నర్మదా ప్రేమ శ్రీవల్లి దగ్గరికి వస్తారు. అప్పుడే ఇక వేదవతి అయితే ఇదేంటి వీళ్ళిద్దరూ బయలుదేరుతున్నారు, గొడవ స్టార్ట్ అవుతుందా అని ఇక అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక నర్మదా ప్రేమ అయితే ఏమీ మాట్లాడకుండా అక్క కూర్చో అక్క, నువ్వు పెద్దదానివి కాబట్టి నువ్వు కూర్చోవాలి అని ఇక నటిస్తూ ఉంటారు. ఇక నగలు ఎలాగో కూర్చుంటే నగలు తెమ్మని చెప్తారు కాబట్టి ఆ నగల గురించి బయటపడుతుందని అనుకుంటారు కదా, కాబట్టే కూర్చోమని చెప్తారు. అప్పుడే ఇక చందు అయితే అక్కడికి వస్తాడు. ఇక చందు, ఏంటి వల్లి ఏం మాట్లాడుతున్నావు, ఇంట్లో అమ్మా నాన్నలు ఉన్నారు, వ్రతంలో వాళ్ళే కూర్చోవాలి, వాళ్ళు ఈ ఇంటికి ఇక బాగో బాగోగులు చూస్తారు, ఇక మా నాన్న మా అమ్మ ఉన్నంతకాలం వాళ్ళే ఇంటికి ఇక పెద్దవాళ్ళు, ఎవరు పెద్దవాళ్ళు కాదు అని ఇక అంటూ ఏం మాట్లాడుతున్నావు శ్రీవల్లి, అమ్మా నాన్నలే కూర్చుంటారు, ఎప్పటిలాగే అమ్మా నాన్నలే కూర్చుంటారు అని ఇక చందు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వల్లికైతే వాళ్ళమ్మ సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడే వల్లి లేదు బా, నేనే నువ్వు మనిద్దరమే కూర్చుందాం బా, ప్లీజ్ బా అని ఇక అంటూ ఉంటుంది. నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలివని అంటున్నావు, కానీ నువ్వు ఇక అందరి బాగోగులు చూస్తానని అందరిపై ప్రేమ ఉందని అంటున్నావు, కానీ నేను తీసుకువచ్చిన చీర ఎందుకు కట్టుకోలేదు అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే శ్రీవల్లి షాక్ అయిపోతుంది. అప్పుడే వేదవతి రామరాజు అయితే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవును నాన్న, నేను వల్లి గురించి ఒక నిజం చెప్తున్నాను. వల్లి ఇక వరలక్ష్మి వ్రతంలో ఇక చారీ కొత్త చీర కట్టుకోవాలని ఇక చే సాగర్ చే ధీరజ్ నేను ముగ్గురం కలిసి ఇక నర్మదా ప్రేమ చే ఇక శ్రీవల్లికైతే ముగ్గురికి శారీ కొనుక్కొచ్చాము. కానీ నర్ నర్మదా ఇక ప్రేమ అయితే ఆ శారీ కట్టుకున్నారు, కానీ శ్రీవల్లి మాత్రం ఆ చీరని తగలబెట్టింది నాన్న అని అనగానే రామరాజు షాక్ అయిపోతాడు. అప్పుడే లేదు బా, నేనెప్పుడు తగలపెట్టాను అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే నోర్ముయ్ అని ఇక చందు అయితే శ్రీవల్లి చెంప పలగొట్టి, నేను ఇక రూమ్లో తగలపెట్టింది చూడలేదనుకున్నావా, నువ్వు ఈ ఇంట్లో ఇంత మంచిగా ప్రవర్తిస్తుంటే ఇక నువ్వు ఎంత మంచిదానివో అనుకున్నాము, కానీ ఇలాంటి దానివని అనుకోలేదు, కావాలంటే చూడు నానా అని ఇక చందు అయితే రామరాజుకి ఇక ఫోన్లో వీడియో తీసి చూపిస్తాడు. ఇక రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా వల్లి, ఇక వరలక్ష్మి జరుగుతున్న ఇల్లు ఇది, ఎందుకు కొత్త చీరని కాల్చేశావు అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక అవునానా, ఈ వల్లి ఇక నా తమ్ముళ్ళిద్దరూ సెలక్షన్ చేశారు, ఈ చీర కట్టుకొని కమ్ రమ్మని చెప్పాను, కానీ తను మాత్రం కావాలని ఇలా చేసింది అని ఇక అనగానే అప్పుడే నర్మదా ప్రేమ, అవును బావగారు, నిజంగానే వల్లి అక్క చాలా మంచిదని మీరు అనుకుంటున్నారు, కానీ అంత మంచిది కాదు. ఇక తను ఒక కోరికతో నిన్ను పెళ్లి చేసుకుంది. అసలు వాళ్లకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, వాళ్ళది నిరుపేద కుటుంబం, వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారి కాదు, ఇడ్లీ దోశ బోండా అమ్ముకుంటూ ఉంటాడు. ఇక మీకు తెలియని నిజం ఇదే, మన కుటుంబాన్ని మనని మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకున్నారు. ఇక మనని రోడ్డు పాలు చేయడానికి, మన కుటుంబాన్ని బాధ పెట్టడానికి ఈ వల్లి అక్క ఈ ఇంటికి వచ్చింది అని నర్మదా ప్రేమ చెప్పగానే ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. అప్పుడే ఈ ఏంటి ఏం మాట్లాడుతున్నావు అమ్మ నర్మదా అని రామరాజు అంటూ ఉంటాడు. అవును బా అవును మామయ్య గారు, నిజంగానే చెప్తున్నాను, కావాలంటే ఇంకా ఈ ఫోన్లో ఉన్న వీడియో చూడు, వాళ్ళ నాన్న ఇడ్లీ దోశ బోండా అమ్ముతూ రోడ్డుపై ఉన్నాడు అని ఇక నర్మదా అయితే ఆ ఫోన్లో ఉన్న వీడియోని రామరాజుకి చూపిస్తుంది. రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. నన్ను, నా కుటుంబాన్ని, నా కొడుకుని ఇంత మోసం చేస్తారా? ఈరోజు నా కొడుకులు సంతోషంగా ఉండకుండా విడిపోవాలని నువ్వు చేస్తున్నావు. ఇక ఇంటికి ఇక మమ్మల్ని మోసం చేసి అడుగుపెట్టిందే కాక ఇక వాళ్ళని బాధ పెట్టాలని చూస్తావా? ఇలాంటి వాళ్ళు నా ఇంట్లో ఉండకూడదు, ఇక నా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని ఇక మెడ పట్టుకొని రామరాజు అయితే వల్లిని, భాగ్యంని, తన పెనిమిటిని బయటికైతే గెంటేస్తాడు. ఈ విధంగానైతే ఇక వల్లి నిజ స్వరూపాన్ని అయితే వరలక్ష్మి వ్రతం రోజునే ఇక బయట పెట్టబోతాడు శ్రీకర నర్మదా చందు అయితే. ఇక చందు అయితే వల్లి నిజ స్వరూపం తెలుసుకుంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.